ఎల్బీనగర్ నియోజకవర్గం చైతన్యపురి డివిజన్ పరిధిలోని ఫణిగిరి కాలనీలో బస్తీ నిద్ర అనంతరం మరుసటి రోజు తెల్లవారుజామున మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ న్యూ మారుతీనగర్ పలు కాలనీలో పాదయాత్ర చేపట్టారు. కాలనీల వాసులందరూ ధైర్యంగా ఉండాలని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన అస్తవ్యస్తంగా ఉందని అన్నారు. మూసీ నది సుందరీకరణ పేరుతో పేద ప్రజలను గత 3 నెలల నుండి నిద్రాహారాలు లేకుండా చేస్తుందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మూసీ పరివాహక ప్రాంత ప్రజలకు, ఇల్లు కోల్పోతున్న బాధితులకు నష్టపరిహారం చెల్లించాలని, బాధిత కుటుంబాలకు బీజేపీ పార్టీ అండగా ఉంటుందని తెలిపారు.
13 ఎకరాలు, 15 ఎకరాలు భూములు కలిగిన రైతులు ఇలా ఒక్క గుంటెడు భూమి లేక ఇలా వాళ్ళ దగ్గర పనిచేసే కూలీలలాగా జత కలిసి ఇలా అడ్డ మీద కూలీలుగా మారిపోయిన చరిత్ర నువ్వు మర్చిపోకు. నువ్వు అంటున్న ఏమి నౌకలు ఇస్తావా? ఇప్పుడు నీకు ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టింది శంషాబాద్ దగ్గర, వాళ్ళ భూములన్నీ కూడా గుంజుకున్నారు. భూములు పోని వాళ్ళకేమో ఎకరం 40 కోట్లు, 50 కోట్లు అని చెప్పి మురిసిపోతున్నారు. భూములు కోల్పోయిన వాళ్ళు ఏమైంది, వాళ్ళు పోయి ఆ ఎయిర్పోర్ట్లో పనిచేస్తే టాయిలెట్ కడిగే కాడ, టీలు అందించే కాడ, నేను అన్నా ఇది ఏ ఊరమ్మా అంటే, అయ్యా నా ఊరు ఈ శంషాబాదు, నాది 3 ఎకరాల భూమి పోయిందిలా, ఇవాళ ఉంటే 100 కోట్ల అవు బిడ్డ, ఇవాళ 8,000 రూపాయలకు 9,000 రూపాయలకు పనిచేస్తున్న బిడ్డ అని చెప్పి ఆమె మాట్లాడుతుందంటే, ఇలా ఎవడు నువ్వు? ఈ పోలేపల్లిలో భూములు పోయినాయి మహబూబ్నగర్లో, ఏమిచ్చింది అక్కడ? ఇవాళ ఎవ్వడు కూడా పెద్ద పెద్ద నౌకర్లు ఇయ్యరు. ఇక్కడ ఫార్మా కంపెనీలు వచ్చినా నువ్వు ఏం చేయాలనుకున్నావు? మూసి అటుపక్కకి ఇటుపక్కకు అంతటా భూములు తీసుకోవట్లే. ఫణిగిరి కాలనీ మీదనే పడ్డది వాళ్ళకు కన్ను, వాళ్ళకు కొత్తపేట మీదనే పడ్డది కన్ను, వాళ్ళకు మారుతినగర్ మీద పడ్డది కన్ను, వాళ్ళకు రామంతపూర్ మీద పడ్డది. ఎందుకంటే ఇది మంచిగా ఉన్నది, విలువైన భూమి ఉన్నది ఇక్కడ. ఇక్కడ గజం 1 లక్ష రూపాయలు ఉన్నది. ఇక్కడ ఈ భూములన్నీ కూడా గుంజుకొని అదాని లాంటోనికి, అంబానీ లాంటోనికి కట్టబెట్టి ఇక్కడ పెద్ద పెద్ద చూసినా నిన్న జ్యోతి పేపర్లు వేసిండ్రు, ఒక పెద్ద సిటీ కట్టినట్టుగా 20 అంతస్తుల 40 అంతస్తుల భవనాలు ఉన్నట్టుగా మంచి బ్రహ్మాండమైన చెట్లు, ఆ విజువల్స్ అన్ని వేసి ఇవాళ చూపిస్తున్నారు. నీ రంగుల ప్రపంచం కాదు బిడ్డ, మేము ఒక తరానికి తరమే, ఒక తరానికి తరమే కన్న బిడ్డల్ని వేసుకొని కనిపించిన అమ్మా నాన్నను కన్న ఊరిని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చినాము. ఒక తరం కష్టపడితే 60 గజాలు 70 గజాలు కొనుక్కొని మేము ఇల్లు కట్టుకుంటే ఇవాళ మా ఇళ్ళను గుంజుకొని మా బతుకులలో మట్టి కొట్టకని చెప్పి ఇలా అంటుంటే నువ్వు ఇంకా పట్టించుకోకపోతే మాత్రం పిచ్చి పని చేస్తే మంచిది కాదు. నేను చిలక పలుకులు పలికే మంత్రులారా, కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఇట్లాంటి అహంకారపూరితమైన నీ ముఖ్యమంత్రి మాటలతో మీరు ప్రజల చేతుల్లో తిరగకుండా వచ్చే పరిస్థితి వస్తుంది. ప్రజలే మీ ఎంట పడే పరిస్థితి వస్తుంది. బుల్డోజర్లు మా మీదకి రావు బాబు, బుల్డోజర్లు మా మీదకి రావు. రేపు బుల్డోజర్లు మీ మీదకి వస్తాయి. మూసీ నదిలో కాంగ్రెస్ పార్టీని పాతరేసేదాకా తెచ్చుకోకండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నా. ఈ పిచ్చి ప్రతిపాదన బంద్ చేయమని చెప్పి కోరుతున్నా. ఈ ఇల్లు కూడా చేసుకో, మంచిగా జీడిమెట్ల నుంచి వచ్చిన కెమికల్ వాటర్ రాకుండా చేసుకో, ఇవాళ డ్రైనేజీ వాటర్ రాకుండా చేసుకో, మూసీలో మంచి కొబ్బరి నీళ్ళు లాంటి నీళ్లు పారించే ప్రయత్నం చేయి, వరదలు రాకుండా అటుపక్క ఇటుపక్క సిమెంట్ కాంక్రీట్తో మంచి కరకట్టలు వేసుకో. ఇవాళ అవసరమైతే పూటుగా తీ, 1,50,000 కుసకులు అంటున్నావు, 2 లక్షల కుసకు నీళ్లు పట్టేటువంటి మూసీ నది బయటపడేయి.
గట్ట చేయి కానీ ఈ పిచ్చి పని చేస్తే ఏమొస్తుందని చెప్పి రేవంత్ రెడ్డి నువ్వు ముఖ్యమంత్రి కావచ్చు కాక, నువ్వు ముఖ్యమంత్రి కావచ్చు కాక, కానీ నువ్వు నిజాం సర్కారు కాదనే విషయం మర్చిపోకు. మా ప్రజల ఆశీర్వాదంతో నీకు అధికారం వచ్చిన విషయం మర్చిపోద్దని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.